సాధారణంగా తుఫాన్ వచ్చింది అంటే అందరూ భయపడతారు, ఇళ్ళలోకి వెళ్ళి దూరుకుంటారు. కాకపోతే కాకినాడ జిల్లా ఉప్పాడలో మాత్రం తుఫాను వస్తే ఎప్పుడు తగ్గిపోతుందా అని ఎదురు చూస్తారు. ఎందుకంటే తుఫాన్ బీభత్సం అనేది తగ్గిపోయిన వెంటనే వీళ్ళు సముద్ర తీరానికి వెళ్ళి అక్కడ వెదకడం ప్రారంభిస్తారు. వీళ్ళకి అక్కడ చాలా రకాల వస్తువులు కొట్టుకొస్తూ దొరుకుతూ ఉంటాయి. అంతేకాకుండా బంగారం కూడా దొరుకుతూ ఉంటుంది. మీ అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడు బంగారం ఖరీదు అనేది దాదాపు 1,00,000 దాటిపోయింది. వాళ్లకు కనీసం ఒక 20-30 గ్రాములు దొరికిన పంట పండినట్లే. కొన్ని సందర్భాలలో చాలామందికి బంగారం కూడా దొరికింది. చాలామంది శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారు, నిపుణులు ఏం చెప్తున్నారు అంటే, మన పూర్వీకులైనటువంటి మహారాజులు ఇటువంటి వాళ్ళందరూ ఉన్నారు కదా, అటువంటి కాలాలలో ఎక్కడైనా బంగారం పెద్దగా మునిగిపోయి ఉంటుంది అని చెప్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఓడలలో ప్రయాణించేటప్పుడు టన్నుల కొద్దీ బంగారం ఎక్కడైనా మునిగిపోయింది అనుకోండి, అవి కొట్టుకొచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఇంకొంతమంది ఏం చెప్తున్నారు అంటే, ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం, అంటే మన శ్రీకృష్ణుడు, ధర్మరాజు ఆ కాలంలో ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతాలు వేరు, ఇప్పుడు తీర ప్రాంతాలు వేరు. అంటే సముద్రం అనేది కొన్ని గ్రామాలని, కొన్ని నగరాలని చరిత్రలో తీసుకుంటే ముంచి పారేసింది. అలా ముంచేసిన గ్రామాలలో నుంచి కూడా ఈ బంగారం అనేది కొట్టుకొస్తూ వస్తుంది అని ఇలా రకరకాల వాదనలు వినపడుతున్నాయి. మొత్తానికి ఆ విషయం అనేది చుట్టుపక్కల ఊర్లు అన్నిట్లోకి పాకేటప్పటికీ చాలామంది వచ్చి వెతుకుతూనే ఉన్నారు. వాళ్ళకి దొరకాలి అని నేనైతే కోరుకుంటున్నాను.